360కి పైగా రోగాలను నయం చేయగలిగే శక్తి ఉన్నటువంటి ఏకైక ఆకు మునగాకు. ఈ మునగాకులో విటమిన్స్, కాల్షియము, ఐరన్ పుష్కలంగా ఉంటాయి. మధుమేహము, పీసీఓడి, థైరాయిడ్, పీసీఓఎస్తో బాధపడే వాళ్ళు ఈ మునగాకును అప్పుడప్పుడు తినడం వల్ల ఇవన్నీ కంట్రోల్ అవుతాయి. బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా మునగాకును తింటూ ఉంటే షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి మునగాకు ఫ్రైని సింపుల్గా చేదు లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను రండి. మునగాకుని శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో వేసుకుని అందులో ఒక గ్లాస్ నీళ్లు పోసుకుని ఉప్పు వేసి ఉడికించుకోవాలి. ఈ మునగాకు ఉడికేలోపు కారపొడి ప్రిపేర్ చేసుకుందాము. ఇంకో పక్క గ్యాస్ మీద బాణలు పెట్టుకొని పల్లీలు, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మునగాకులో చుక్క నీళ్ళు లేకుండా ఉడికించుకోండి, అప్పుడే కూర ముద్ద ముద్దగా లేకుండా ఉంటుంది. నీళ్ళు ఎక్కువ పోసామంటే అవి పారబోయాల్సి వస్తుంది, దానిలో ఉన్న విటమిన్స్ అన్ని పోతాయి. చూసి వేసుకోండి నీళ్లు. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్నటువంటి వాటిని మిక్సీ జార్లో వేసుకొని ఎండు కొబ్బరి, తెల్లగడ్డ, ఉప్పు వేసుకొని కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ మీద బాణలు పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత తిరమాత గింజలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వేయడం వల్ల మునగాకులో చేదు లేకుండా ఉంటుంది. కొంతమంది చక్కెర వేసుకుంటారు, ఆ చక్కెర వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా ఆనియన్స్ వేసుకుంటే ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మునగాకు వేసుకుని ఒక 1 మినిట్ కలుపుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్నటువంటి కారపొడి వేసుకుని బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడం అంతే అండి. ఎంతో టేస్టీ అయినటువంటి మునగాకు ఫ్రై రెడీ అయిపోయింది. ఖచ్చితంగా తినాల్సిన కర్రీ అనే చెప్తాను. రెసిపీ నచ్చిందా? నచ్చితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe to my channel.